భగవతే వాసుదేవాయ. అందరికీ నమస్తే. అందరూ కూడా ఆ భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ముందుగా అందరికీ మోక్షదా ఏకాదశి శుభాకాంక్షలు. ఏకాదశిలో ఉత్తమమైనది మోక్షదా ఏకాదశి. ఈరోజు విష్ణుమూర్తి శ్రీదేవుల ఆరాధనకు అంకితం. బ్రహ్మాండ పురాణం ప్రకారం మోక్షదా ఏకాదశి నాడు ఉపవాసం ఉంటే ఇంట్లో సుఖ సంతోషాలు, సౌభాగ్యాలు, శాంతి నెలకొంటాయని చెప్తూ ఉన్నారు. తర్వాత ఈ రోజున మనము ఉపవాసంతో పితృదేవతలకు మోక్షం లభించి సంతానం కలుగుతుంది అని చెప్తూ ఉన్నారు. మోక్షద ఏకాదశి నాడు ఉపవాసం ఉండడం వల్ల పాపాలు నశిస్తాయి అని చెప్తూ ఉన్నారు. అయితే మోక్షద ఏకాదశి వ్రత కథ ఏంటంటే, పురాణాల ప్రకారం గోకుల అనే రాజ్యంలో వైఖానస అనే మహారాజు ఉండేవాడు. ఆయన రాజ్యంలో అన్ని వేదాలకు చెందిన జ్ఞానులు నివసించారు. ఒకరోజు ఆ రాజు కలలో తన తండ్రి కనిపించి నరకంలో తాను ఎన్నో బాధలు అనుభవిస్తున్నాడని, తనను నరకం నుండి బయటపడేయని ప్రార్థిస్తున్నానని చెప్తాడు. కల చెదిరిపోయాక రాజు చాలా కలత చెందాడు. కారణాన్ని తెలుసుకుని పరిష్కరించడానికి పండితులందరినీ పిలిచి ఈ కల గురించి చెప్పాడు. కానీ దానికి పరిష్కారం ఎవరికీ అర్థం కాకపోవడంతో గతం, భవిష్యత్తు, వర్తమానం అన్ని చూడగల పర్వతముని ఆశ్రమానికి వెళ్ళమని రాజుకు సూచిస్తారు. రాజు పర్వతముని ఆశ్రమానికి వెళ్ళి నమస్కారం చేసి తన ఆందోళనకారకమైన విషయాన్ని వివరించాడు. పర్వతముని ధ్యానం ద్వారా రాజు తండ్రి చేసిన పాపకార్యాలను తెలుసుకుని మోక్షదా ఏకాదశి నాడు ఉపవాసం ఉండమని కోరాడు. అన్ని మాసాల ఉత్తమమైన మార్గం మాసము మార్గశిర మాసమని, ఆ రోజు ఉపవాసం చేస్తే మీ తండ్రి పాపాలను తొలగిపోయి నరకం నుంచి బయటపడతారని చెప్తారు. ముని మాట ప్రకారం రాజు తన కుటుంబంతో కలిసి మోక్షద ఏకాదశి నాడు ఉపవాసం చేశాడు. దాని ద్వారా పొందిన పుణ్యాన్ని తన తండ్రికి అప్పగించి నరకం నుంచి బయట విముక్తి కలిగించమని దే దేవుని ప్రార్థించాడు. తండ్రి సంతోషించి రాజుకు ఎన్నో ఆశీస్సులు అందించాడు. అప్పటి నుండి మానవాళి కూడా తమ కుటుంబీకులు తాము చేసిన పాపాలన్నీ పోయి పుణ్యం పుణ్యఫలం ఫలితము దక్కేందుకు మోక్షద ఏకాదశి నాడు కఠిన ఉపవాస దీక్షలు చేస్తూ ఉంటారు. ఈ మోక్షద ఏకాదశి ఉపవాసం చేసి మరుసటి రోజు ద్వాదశి పారాయణం అయితే చేయాలన్నమాట. అది చేస్తే మనకి ఫలితం అనేది దక్కుతుంది. ఆ పారాయణ టైమింగ్స్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడి నుంచి అయితే మీరు చూసుకుని పారాయణ అయితే చేయండి. మోక్షద ఏకాదశి చేసి ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో సత్సంతానం కలిగి అందరూ బాగుండాలి మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. మోక్షద ఏకాదశి శుభాకాంక్షలు అందరికీ కూడాను. ఓం నమో భగవతే వాసుదేవాయ. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.